హాయ్ ఫ్రెండ్స్, ITI ఇప్పటివరకు పూర్తి చేసిన వాళ్ళకి అప్రెంటిస్షిప్ రాకపోతే దానికి గల కారణాలు ఏంటి, అసలు అప్రెంటిస్షిప్ ఏ విధంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది, మార్కులు తక్కువగా ఉన్న వాళ్ళు అప్రెంటిస్షిప్ ఏ విధంగా సంపాదించాలనేది ఈరోజు మన వీడియో అనమాట. సో ఫ్రెండ్స్, వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసినట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట ప్రతిదీ కూడా. అప్పుడు మీకు చాలా బాగా అర్థమవుతుంది, మీరు దీన్ని బట్టి ఫర్దర్ స్టెప్ వేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు మీరు అప్రెంటిస్షిప్ చేసినా చెయ్యకపోయినా సరే గవర్నమెంట్ జాబ్ అనేది మీ టార్గెట్ అయితే మీరు తప్పకుండా అప్రెంటిస్షిప్తో సంబంధం లేకుండా గవర్నమెంట్ జాబ్స్కి అనేది అప్లై చేయొచ్చు. అది ఏ విధంగా చూడండి, 10th class plus ITI, మీరు 10th class complete చేశారు, ITI complete చేశారు, తప్పకుండా గవర్నమెంట్ జాబ్స్కి అనేది మీరు కూడా అటెంప్ట్ చేయొచ్చు. చూడండి, వీళ్ళకి ఎటువంటి జాబ్స్ ఉంటాయంటే ట్రేడ్స్మెన్ మేట్ అనే నోటిఫికేషన్ ఉంటుంది, అండ్ స్టైఫండరీ ట్రైనీ నోటిఫికేషన్ ఉంటుంది, and multi tasking staff MTS notification ఉంటుంది అనమాట. ఈ మూడు నోటిఫికేషన్లు కూడా ITI plus 10th class ఎవరైతే చేశారో వాళ్ళందరూ ఎలిజిబుల్ అవుతారు. మనకి తప్పకుండా గవర్నమెంట్ జాబ్ ఇంపార్టెంట్ కాబట్టి అప్రెంటిస్షిప్ కన్నా గవర్నమెంట్ జాబ్ అనేది ఇంపార్టెంట్. తప్పకుండా 10th class ITI చేసినట్లయితే తప్పకుండా మీరు గవర్నమెంట్ జాబ్ అనేది అప్లై చేయండి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే గవర్నమెంట్ జాబ్ ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడొచ్చినా సరే వెళ్ళిపోయేటట్టు ప్లాన్ చేయండి. జమ్మూ కాశ్మీర్ దగ్గర నుంచి తమిళనాడు, అలాగే ఇటువైపు మణిపూర్, ఇటువైపు గుజరాత్ అనమాట. సో ఫ్రెండ్స్ చూడండి, టోటల్గా ఎక్కడొచ్చినా సరే మనకి గవర్నమెంట్ జాబ్ అనేది ఇంపార్టెంట్. మీరు టార్గెట్ ఒకటే పెట్టుకోండి, గవర్నమెంట్ జాబ్. అంతేగాని మన స్టేట్లో వస్తేనే వెళ్తాము, మన స్టేట్లో వస్తేనే చేస్తామని ఒక అపోహ ఉంది అందరికి కూడా. దయచేసి మీరు అలా ఉండొద్దు. అలా ఉన్నట్లయితే మీకు ఉద్యోగం రావచ్చు, రాకపోవచ్చు. ఒకవేళ వచ్చినా సరే చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది అనమాట. సో ఫ్రెండ్స్ చూడండి, ఫస్ట్ ఇది అయిపోయింది. అండ్ సెకండ్, 10th class complete చేశారు, ITI complete చేశారు, అప్రెంటిస్షిప్ కంప్లీట్ చేశారు, మీరు కూడా డైరెక్ట్గా గవర్నమెంట్ జాబ్స్కి అనేది రాసుకోవచ్చు. మీరు అప్రెంటిస్షిప్ చదువుతూ కూడా ఒకవేళ ఎవరైతే అప్రెంటిస్షిప్ సెలెక్ట్ అయిపోయారో వాళ్ళు కూడా 10th class and ITI అని పడే జాబులకి మీరు అప్లై చేసుకోవచ్చు. అప్రెంటిస్షిప్ కంప్లీట్ అయిపోయిన తర్వాత 10th ITI apprenticeship అని అప్లై చేయొచ్చు. అలాగే 10th plus ITI ఎవరైతే చేసే diploma lateral entry second year చేస్తున్నారో వీళ్ళకి డిప్లొమా కంప్లీట్ అవ్వక ముందు కూడా మీరు 10th plus ITI మీద ఉద్యోగ ప్రయత్నాలు ఎప్పటికప్పుడే ఉంటూ ఉండాలి. అలా అయితే మీరు జీవితంలో తొందరగా సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంటాయన్నమాట. సో ఫ్రెండ్స్ చూడండి, మన టార్గెట్ ఒక్కటే, ఎప్పుడు కూడా ప్రభుత్వ ఉద్యోగము. ప్రభుత్వ ఉద్యోగాన్ని మైండ్లో పెట్టుకోండి, తప్పకుండా మీరు వీలైనంత తొందరలో సక్సెస్ అనేది పొందుతారనమాట. సో ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు నేను మీకు ఈ మూడు టాపిక్లు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసినట్లయితే మీకు దాదాపు ఈ మూడు టాపిక్స్ గురించి క్లియర్గా అర్థమవుతుందన్నమాట. సో ఫ్రెండ్స్ చూడండి, ఇది మన ఛానల్ Indian recruitment updates అనేది కేవలం ITI వాళ్ళ కోసం మాత్రమే. సో ఫ్రెండ్స్, మీరు కనుక ITI చేస్తే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, తప్పకుండా చూసిన ప్రతి ఒక్కరు మీకు కనుక నచ్చితే దయచేసి నాకు హెల్ప్ చేయండి. మీరు మీకు గనక నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్ చూడండి, అలాగే ITI పూర్తి చేసిన వాళ్ళకి APPRENTICESHIP రాకపోవడానికి మెయిన్ కారణాలు ఏంటి? ఫస్ట్ నాలెడ్జ్ అండి. 10th class 50% marks లేకుండా ITIలో జాయిన్ అయిపోవడం ఫస్ట్ మీరు చేసి మైనస్ అనమాట. 10th క్లాస్లో ఎవరికైతే 50% కన్నా తక్కువ ఉందో వాళ్ళకి ఎటువంటి ప్రభుత్వ కంపెనీల్లో కూడా APPRENTICESHIP రాదనమాట. అండ్ సెకండ్ ఏంటంటే మీ మార్క్స్ తగ్గ ట్రేడ్ మీరు జాయిన్ అవ్వకపోవడం. దీని గురించి ఇప్పుడు చూడండి, మీకు బ్రీఫ్లీగా అర్థమయ్యేలా చెప్తాను. మీ మార్క్స్ తగ్గ ట్రేడ్ మీరు జాయిన్ అవ్వకపోవడం అంటే ఎగ్జాంపుల్ తీసుకోండి. ఇప్పుడు గవర్నమెంట్ ITI, ప్రైవేట్ ITI రెండు ITIలో కూడా ఇప్పుడు ప్రస్తుతానికి అడ్మిషన్స్ జరుగుతున్నాయి అనుకోండి. అడ్మిషన్స్ జరిగితే ఇప్పుడు ఫిట్టర్ ఉంది. ఫిట్టర్ మన గవర్నమెంట్ ITIలో సీట్ రావాలంటే మినిమం 10th class 90% above రావాలి. ఈ విషయం మీ అందరికీ తెలిసిందే. అలాగే ఎలక్ట్రీషియన్ తీసుకున్నా తప్పకుండా 90% అబోవ్ రావాలి. అలాగే వెల్డర్ తీసుకున్నా 75% అబోవ్ రావాలి. ఈ మూడు ట్రేడ్లే ఎందుకు తీసుకున్నా అంటే దాదాపు ప్రైవేట్గా ITIలు ఈ మూడు ట్రేడ్లే ఎక్కువ ఉంటాయి కాబట్టి ఎగ్జాంపుల్ కింద ఈ మూడు ట్రేడ్లు నేను తీసుకున్నాను అనమాట. అలాగే ఇప్పుడు చూడండి, ఫిట్టర్ 90% ఉండాలి, ఎలక్ట్రీషియన్ 90% ఉండాలి, అలాగే వెల్డర్ చేయాలంటే 75% ఉండాలి. ఇది గవర్నమెంట్ ITIలో తప్పకుండా ఇలా ఉండాలన్నమాట. కానీ ప్రైవేట్ ITIల విషయానికి వచ్చేసరికి no percentage, 10th class pass only. అంటే దీనివల్ల లాస్ ఏంటంటే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మీకు 50% వచ్చినా మీకు ఫిట్టర్ సీటు తీసేసుకుంటారు, అండ్ 60% వచ్చినా ఫిట్టర్ తీసేసుకుంటారు. ఇక్కడ ఎంత పర్సంటేజ్ వచ్చినా మీరనేది మీ ట్రేడ్ అనేది తప్పకుండా తీసేసుకుంటారు అనమాట. తీసేసుకోవడం వల్ల మీరు వీళ్ళతో కాంపిటీషన్కి రాలేరు. అదేవిధంగా ఉంటుందంటే చూడండి, ఇప్పుడు ఎలక్ట్రీషియన్ 100 వేకెన్సీలు ఉన్నాయనుకోండి, మెరిట్ లిస్ట్ ప్రకారంగా నాకు సెలెక్ట్ చేస్తే ఎవరికైతే 10th class and ITI ఎక్కువ పర్సంటేజ్ ఉందో, అంటే ఇక్కడ దాదాపు గవర్నమెంట్ ITI వాళ్ళందరికీ 90% అబౌవ్ 10th ఉంటుంది కాబట్టి దాదాపు గవర్నమెంట్ ITI వాళ్ళు ఎక్కువ సెలెక్ట్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఇక్కడ ప్రైవేట్ ITI వాళ్ళు అనేది సెలెక్ట్ అవ్వడానికి తక్కువ అవకాశాలు ఉంటాయి. ప్రైవేట్ ITI గవర్నమెంట్ ITI అనేది మ్యాటర్ కాదు, ఎవరికైతే పర్సంటేజ్ ఎక్కువ ఉందో వాళ్ళు సెలెక్ట్ అవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అంటే మీకు 10th క్లాస్లో వచ్చిన మార్క్స్ని బట్టి మీరు ఎప్పుడు ట్రేడ్ అనేది చూజ్ చేసుకోవాలన్నమాట. తక్కువ పర్సంటేజ్ అంటే ఒక 60% అలా వచ్చిందనుకోండి, మీరు ఎలక్ట్రీషియన్ తీసుకున్నారు లేకపోతే ఫిట్టర్ తీసుకున్నారు అనుకోండి, APPRENTICESHIP వచ్చే అవకాశాలు కొంచెం తక్కువగా ఉండొచ్చు. మీరు కూడా APPRENTICESHIP సంపాదించే విధానం ఇప్పుడు నేను మీకు బ్రీఫ్లీగా చెప్తాను. సో ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా తీసుకోవడం వల్ల కూడా మనకి కొంచెం లాస్ ఉంటుంది. అలాగే ఎంప్లాయ్మెంట్ రిజిస్ట్రేషన్ చేసుకోకపోవడం అనమాట. తప్పకుండా 10th class complete చేసిన తర్వాత తప్పకుండా ఎంప్లాయ్మెంట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. తర్వాత ITI complete అయిన తర్వాత టెక్నికల్లో తప్పకుండా employment registration 10th plus ITI employment registration తప్పకుండా చేసుకోవాలి. ఎందుకంటే ఎంప్లాయ్మెంట్ రిజిస్ట్రేషన్ ద్వారా కూడా అప్రెంటిస్షిప్కి డైరెక్ట్గా మనకి లెటర్స్ వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట.
మనకి కొన్ని కొన్ని కంపెనీలు రిక్రూట్మెంట్స్ చేయవన్నమాట. ఎంప్లాయ్మెంట్ రిజిస్ట్రేషన్ ఆఫీస్కి డైరెక్ట్గా పంపించేస్తాయి. మాకు ఎలక్ట్రీషియన్స్ ఇంతమంది, కార్పెంటర్స్ ఇంతమంది, ప్లంబర్ ఇంతమంది అని చెప్పి డైరెక్ట్గా వాళ్ళ ఎంప్లాయ్మెంట్ రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వీళ్ళు ఒక మెయిల్ చేయడం జరుగుతుంది. దాని ద్వారా ఎవరైతే ఎంప్లాయ్మెంట్ రిజిస్ట్రేషన్ చేసుకుని 10th plus ITI వాళ్ళు ఉన్నారో వాళ్ళు కనుక ఇప్పటివరకు అప్రెంటిస్షిప్ మీద కనుక రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే తప్పకుండా మీకు అప్రెంటిస్షిప్ ఎంప్లాయ్మెంట్ రిజిస్ట్రేషన్ నుంచి లెటర్స్ వస్తాయి. దాని ద్వారా మీరు అప్రెంటిస్షిప్ అనేది కంప్లీట్ చేయొచ్చు. అండ్ ఇప్పుడు వరకు అప్రెంటిస్షిప్ రిజిస్ట్రేషన్ చేసుకోకపోవడం, మీరు అప్రెంటిస్షిప్కి అప్లై చేయాలంటే తప్పకుండా అప్రెంటిస్షిప్ రిజిస్ట్రేషన్ అనేది 100% చేసుకోవాలి. అప్రెంటిస్షిప్ రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవాలో మన ఛానల్ ఉంది, దీన్ని బట్టి మీరు క్లియర్గా అప్రెంటిస్షిప్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. అలాగే అప్లికేషన్ని ప్రాపర్గా నింపకపోవడం. చూడండి, ఇప్పుడు ఒక ఆన్లైన్ అప్లికేషన్ కానివ్వండి, ఆఫ్లైన్ అప్లికేషన్ కానివ్వండి, ఆన్లైన్ అప్లై చేసిన తర్వాత తప్పకుండా కొన్ని కొన్ని ఆఫ్లైన్లో కూడా అప్లై చేయాల్సి ఉంటుంది. ఆఫ్లైన్ అప్లికేషన్ నింపేటప్పుడు కొన్ని కొన్ని జాగ్రత్తలు మనం తప్పకుండా తీసుకోవాలి. అవేంటో ఇప్పుడు మనం చూద్దాం. చూడండి, ఇప్పుడు ఆఫ్లైన్ అప్లికేషన్ ఉందండి. ఆఫ్లైన్ అప్లికేషన్ మనం నింపేస్తాం మొత్తం. అది ఏ ఆర్డర్లో పెడతామంటే ఫస్ట్ అప్లికేషన్ ఫామ్ పెడతాము, తర్వాత చెక్ లిస్ట్ ఉంటే చెక్ లిస్ట్ పెడతాం, లేకపోతే చెక్ లిస్ట్ పెట్టము. అది ఉంది దాన్ని లేని దాన్ని బట్టి ఉంటుంది. అండ్ తర్వాత ఆర్డర్ ప్రకారం అప్లికేషన్ పెట్టిన తర్వాత 10th class certificate, తర్వాత ITI certificate, తర్వాత మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్. మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ అంటే SC, ST, OBC, అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ PHC అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అంటే అంగవైకల్యంతో ఎవరైనా ఉన్నట్లయితే మీరు ఆ సర్టిఫికేటు జోడించాలి. అలాగే ఈ అన్ని సర్టిఫికేట్స్కి తప్పకుండా అడుగుతాడు, సెల్ఫ్ అటెస్టెడా లేకపోతే అటెస్టేషన్ బై గెజిటెడ్ ఆఫీసరా. సెల్ఫ్ అటెస్టెడ్ అంటే మీరే అటెస్టేషన్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మీ యొక్క 10th class certificate ఎలా ఉందనుకోండి, ఎలా ఉంటే మీరు అటెస్టేషన్ అప్పుడు ఎక్కడ చేయాలన్నమాట అంటే కిందన ఈ రేంజ్లో చేయాలి. ఎక్కడ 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 చేసినా పర్లేదు అనమాట. ఇలా అలాగా మీరు చేసుకోవాలి. తప్పకుండా ఈ ప్లేస్లో మీ యొక్క సిగ్నేచర్ అనేది దాదాపు ఉండాలి. అలాగే ఒకవేళ అటెస్టెడ్ బై గెజిటెడ్ ఆఫీసర్ అన్నారనుకోండి, గెజిటెడ్ ఆఫీసర్ ఏదైనా A1 rank అనమాట. అంటే ప్రభుత్వం చేత ఎవరైతే ఆఫీసర్ ఉంటారో, ఎంఆర్ఓలు కానీ, ఒక మెడికల్ ఆఫీసర్స్ కానీ, అలాగే స్కూల్ హెడ్ మాస్టర్స్ కానీ, ITI principles కానీ, గవర్నమెంట్ నుంచి ఎవరైతే ఉంటారో వాళ్ళందరి నుంచి మీరు సర్టిఫికేట్స్ కానీ సిగ్నేచర్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది. అలాగే నెక్స్ట్ ఏంటంటే అందరూ ఇక్కడ చూడండి, రీసెంట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ ఒక నెల కిందటి ఉండకూడదని అడుగుతున్నారు. అలాగే ఫోటోగ్రాఫ్ డ్యూలీ సెల్ఫ్ అటెస్టెడ్, ఇక్కడ చూడసారా సెల్ఫ్ అటెస్టెడ్ అని అడిగారు. సెల్ఫ్ అటెస్టెడ్ అంటే మనం దీని మీద సిగ్నేచర్ చేయాలి. ఎప్పుడు కూడా మనం ఫోటో మీద సిగ్నేచర్ అంటే ఫోటో ఎలా ఉందనుకోండి, నా పేరు రామ్ అనుకోండి, ఇలా రాసేస్తారు ఇలాగా. అలా ఎప్పుడు రాయకూడదు.
ఫోటో ఇప్పుడు చూడండి, ఫోటో మీద సిగ్నేచర్ ఎలా చేయాలంటే ఇలాగా ఆరెక్క రాసి ఇలాగ ఇలాగ ఇలా రాయాలన్నమాట. అంతేగాని ఈ విధంగా సిగ్నేచర్ ఉండాలి అంటే ఫోటో మీదకి ప్లస్ అప్లికేషన్ మీదకి రెండింటి మీదకి ఎలా సిగ్నేచర్ ఎప్పుడైతే ఉందో అప్పుడే మీ అప్లికేషన్ అనేది దాదాపు యాక్సెప్ట్ అవుతుంది. ఈ విషయమైనా కూడా రిజెక్ట్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు ఎప్పుడైనా సెల్ఫ్ అటెస్టెడ్ అన్నప్పుడు మీ యొక్క సిగ్నేచర్ని ఎలా తీసుకెళ్ళండి అంటే అప్లికేషన్ మంచి మీరు అప్పుడు ఫోటో మీదకి తీసుకెళ్ళండి. ఈ విధంగా కూడా అప్లికేషన్ రిజెక్ట్ అవుతాయి. అండ్ నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ఫోటో కాపీస్ కానీ పేమెంట్ రిసిప్ట్ కానీ, అంటే మీ డీడీ కట్టిన ఫొటోస్ అయినా సరే మీరు ఏదైతే application form, check list, 10th class, ITI and caste certificate పెడతారో ఇవన్నిటికి పైన అంటే అప్లికేషన్ పైన పిన్ చేసేటప్పుడు ఫోటో కాపీసు మీరు పేమెంట్ రిసిప్ట్ పెట్టాలి. ఇది కూడా చాలా జాగ్రత్తగా చూసుకోండి. నింపేటప్పుడు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా సరే మీ అప్లికేషన్ అనేది రిజెక్ట్ అవుతుంది. ఇంకా ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇంకా మెయిన్ దాంట్లోకి వచ్చినట్లయితే ఇప్పుడు ఫస్ట్ది మనం కవర్ చేసాము. రెండోది అసలు అప్రెంటిస్షిప్కి ఏ విధంగా సెలెక్ట్ చేస్తారు, అప్రెంటిస్షిప్కి ఏ విధంగా సెలెక్ట్ చేస్తారంటే చూడండి, అప్రెంటిస్షిప్కి ఫస్ట్ మెరిట్ లిస్ట్ అనమాట. ఇప్పుడు ప్రస్తుతం అన్ని కంపెనీలు దాదాపు 70% ఎక్స్క్యూజ్ మీ దాదాపు 70% వరకు కూడా మెరిట్ లిస్ట్లో సెలెక్ట్ చేస్తారు. అండ్ సెకండ్ ఉన్న 30% కంపెనీస్ ఉన్నాయి చూసారా, కొన్ని కొన్ని అది ఎగ్జాము అండ్ ఇంటర్వ్యూ ద్వారా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ మూడోది జస్ట్ 10% బిలో 5% ఉంటుంది. 5% వరకు ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ నుంచి మనకు అప్రెంటిస్షిప్ వచ్చి అవకాశాలు ఉంటాయన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ మూడు విధాల్లో ఎవరికైతే 10th class marks, ITI marks ఎక్కువ ఉన్నాయో వాళ్ళు దాదాపు మెరిట్ లిస్ట్లో సెలెక్ట్ అయిపోతారు. అలా కాకుండా ఎవరికైతే తక్కువ మార్క్స్ ఉన్నాయో, ఇప్పుడు సాధారణంగా 10th class 50% ఉన్నాయి, 50%తోనే ఐటీఐ ఎలక్ట్రీషియన్ తీసుకున్నారనుకోండి, ఎలక్ట్రీషియన్ తీసుకుంటే మీకు దాదాపు మెరిట్ లిస్ట్లో రాదు, ఎన్నిసార్లు అప్లై చేసినా రాదు. ఎందుకు అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఎగ్జామ్ ఇంటర్వ్యూకి బాగా చదువుకొని వెళ్ళి మీరు ఎలక్ట్రీషియన్ మన అప్రెంటిస్షిప్ అనేది సాధించుకోవాలన్నమాట. అలాగే ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ కనుక మీరు ఎంప్లాయ్మెంట్ తప్పకుండా చేయించుకున్నట్లయితే తప్పకుండా మన ప్రయత్నం మనం చేస్తాము, వచ్చినట్లయితే చాలా హ్యాపీగా ఉంటుంది. కాబట్టి దాదాపు మీరు ఎటువైపు నుంచి అయినా సరే వచ్చి మార్గాలు అయితే వదులుకోవద్దు, ప్రతిదానికి కూడా మీరు తప్పకుండా ప్రయత్నాలు అనేవి చేయాలన్నమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మెరిట్ లిస్ట్ అనుకోండి, ఫస్ట్ది ఇందులో ఫస్ట్ పాయింట్ చూడండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మెరిట్ లిస్ట్ అనుకోండి, 10th class percentage బట్టి ITI పర్సంటేజ్ బట్టి మిమ్మల్ని అప్రెంటిస్షిప్కి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. 10th class percentage ఎంత తీసుకుంటారు, ITI పర్సంటేజ్ ఎంత తీసుకుంటారు, డిపెండ్ ఆన్ the notification. ఆ ఏ కంపెనీ నుంచి అయితే నోటిఫికేషన్ వచ్చిందో ఆ కంపెనీ నోటిఫికేషన్ బట్టి డిపెండ్ అవుతుంది. అది 10th class percentage ఎంత తీసుకోవాలి, ITI పర్సంటేజ్ ఎంత తీసుకోవాలనేది మనం ఆ విధంగా డిసైడ్ అవుతుంది. ఇప్పుడు చూడండి, ప్రస్తుతానికి మీకు ఎగ్జాంపుల్గా చెప్తున్నాను మెరిట్ లిస్ట్ ద్వారా ఏ విధంగా సెలెక్ట్ చేస్తారంటే, ఇప్పుడు ఒక కంపెనీలో ఈ 3 వేకెన్సీలు పడ్డాయి అనుకోండి, ఫిట్టర్ 100 వేకెన్సీలు ఉన్నాయి, ఎలక్ట్రీషియన్ 100 ఉన్నాయి, కార్పెంటర్ 100 వేకెన్సీలు ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది మెరిట్ లిస్ట్ అనమాట. అంటే రిటర్న్ ఎగ్జామ్ కాదు, మీ 10th class మార్కులు బట్టి ITI మార్కులను బట్టి బేస్ చేసుకొని మిమ్మల్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఫిట్టర్ 100 వేకెన్సీలు, ఎలక్ట్రీషియన్ 100 వేకెన్సీలు, కార్పెంటర్ 100 వేకెన్సీలు ఉన్నాయి కదా. ఇవి ఎలా అంటే ఎవరికైతే ఎక్కువ పర్సంటేజ్ ఉందో వాళ్ళ దగ్గర నుంచి అలా కిందకి ఒక 100 మెంబర్స్ వరకు తీసుకొని వెళ్ళిపోతారు అనమాట. అలాగా వీళ్ళని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఫిట్టర్ దాదాపు మీకు 10th 50% ఉందనుకో, అలాగే ITI ఒక 85% ఉందనుకో, అప్పుడు మీరు సెలెక్ట్ అవ్వలేకపోవచ్చు. ఎందుకంటే 10th class 50% ఉన్న వాళ్ళకి ఎవరు కూడా గవర్నమెంట్ కాలేజీలో ఫిట్టర్ రాదనమాట. అది మెయిన్ ప్రాబ్లం. గవర్నమెంట్ ITIలో నీకు ఫిట్టర్ రావాలంటే మినిమం 90% అబోవ్ రావాలి. ఇప్పుడు నీకు 50% వచ్చింది 10th class, ఎందుకంటే నువ్వు ప్రైవేట్ ITI చేసావు. ప్రైవేట్ ITI government ITI అన్నది అస్సలు మ్యాటర్ కాదనమాట. ఈ ITIలో చేసిన ఒక్కటే కాకపోతే నీకు ఇక్కడ పర్సంటేజ్ ఉంది చూసావా, 10th class percentage అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. 10th class percentage ఎవరికి ఎక్కువ ఉంటే, ఇప్పుడు ITIలో పర్సంటేజ్ మినిమం 8% అందరికీ ఉంటుంది, తప్పకుండా అందరికీ ఉంటుంది, 8% ఉంటుంది. కాబట్టి మీరు 10th class percentage ఎవరికైతే ఎక్కువ ఉందో వాళ్ళు బీట్ చేసుకుని వెళ్ళిపోతారు అనమాట. అందువల్ల చూసుకోండి, మీరు కనుక ఎప్పుడు అప్రెంటిస్షిప్ అనేది ఈ విధంగా సెలెక్ట్ చేస్తున్నారు. ప్రస్తుతానికి మెరిట్ లిస్ట్ ద్వారా అయితే ఈ విధంగా సెలెక్ట్ చేస్తారనమాట. 10th class percentage, ITI percentage ఎవరికి ఎక్కువ ఉందో తప్పకుండా వాళ్ళకి అప్రెంటిస్షిప్ వస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్ చూడండి, కొంతమంది అడుగుతున్నారు నాకు 10th class 7.5 అంటే 7.5% ఉంది, అలాగే ITI 10th class 75% ఉంది, నాకు ITI 85% ఉంది, సార్ నేను ఫిట్టర్ అండి, నాకు రాలేదండి అని అడుగు చాలామంది నేను కామెంట్లో చదివాను. సో ఫ్రెండ్స్ చూడండి, ఎలాగైనా సరే రావాలని గ్యారంటీ లేదు. ఇప్పుడు అక్కడ 20 వేకెన్సీస్ ఉన్నాయనుకోండి, 20 వేకెన్సీస్ ఫిట్టర్ ఉన్నాయి. ఫిట్టర్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మీరు 10th class 75% ఉంది, IT 85% ఉంది, మీకన్నా ఎక్కువ పర్సంటేజ్ ఉన్న వాళ్ళు 20 మంది కానీ అప్లై చేశారనుకోండి, అప్పుడు మీకు అప్రెంటిస్షిప్ రాదు. ఎందుకంటే మీకన్నా ఎక్కువ పర్సంటేజ్ వాళ్ళకు ఉంది, అప్పుడు వాళ్ళ ఆ 20 మందికి అప్రెంటిస్షిప్ అనేది అవ్వడం జరుగుతుంది, మీకు ఎవరనమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అప్రెంటిస్షిప్ ప్రాసెస్ అనేది జరుగుతూ ఉంది. సో ఫ్రెండ్స్ చూడండి, మార్కులు తక్కువగా ఉన్నవారు అప్రెంటిస్షిప్ ఏ విధంగా సంపాదించాలంటే వీళ్ళకి రెండే రెండు మార్గాలు ఉన్నాయి. రెండు మార్గాల్లో ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ అనేది జస్ట్ 5% అంతే. ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ అనేది చేసుకొని ఉంచుకోవాలి, ఎప్పుడో దానివల్ల వస్తూ వచ్చింది అంటే మనకు అటువైపు నుంచి కూడా ఒక మార్గం ఉంది కాబట్టి మీరు ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ అనేది చేసుకోవాలి. సో ఫ్రెండ్స్ చూడండి, ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ అనేది ప్రతి ఒక్కరు తప్పకుండా చేసుకోవాలి. Employment exchange, employment registration number కూడా మనకి చాలా ఉద్యోగాల్లో అడుగుతూ ఉంటారు కాబట్టి మీరు తప్పకుండా ఎంప్లాయ్మెంట్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకొని పెట్టుకోవడం మంచిది. అండ్ చూడండి, మార్కులు తక్కువగా ఉన్నవారు అప్రెంటిస్షిప్ సంపాదించే ఏకైక పద్ధతి ఎగ్జామ్ అండ్ ఇంటర్వ్యూ. ఇప్పుడు చూడండి, నేవల్ డాక్యార్డ్ విశాఖపట్నం పడింది. నేవల్ డాక్యార్డ్ విశాఖపట్నంలో ఎలా అంటే రిటర్న్ ఎగ్జామ్ ఉంటుంది. రిటర్న్ ఎగ్జామ్ ఉన్నప్పుడు మీరు హ్యాపీగా కళ్ళు మూసుకొని అప్రెంటిస్షిప్ సంపాదించవచ్చు. చూడండి, మీకు కరెక్ట్గా కనుక టాలెంట్ కనుకుంటే మీకు 10th class 50% ఉందండి. ITI ఎలక్ట్రీషియన్ తీసుకున్నారు, ఎలక్ట్రీషియన్ కూడా 60% ఉంది, తక్కువ పర్సెంటేజ్ వచ్చింది అనుకోండి. మీరు అసలు ఫీల్ అవ్వాల్సిన పని లేదు. డైరెక్ట్గా ఎక్కడైతే రిటర్న్ ఎగ్జామ్ అండ్ ఇంటర్వ్యూ ఉంటుందో అక్కడ అప్రెంటిస్షిప్కి అప్లై చేస్తారు. అక్కడ ఏ ఏ సబ్జెక్ట్స్ ఉంటాయో ఆ సబ్జెక్ట్స్ బాగా చదువుకొని మీరు అక్కడ ఎగ్జామ్ పాస్ అయ్యి ఎగ్జామ్ తర్వాత ఇంటర్వ్యూ పాస్ అయితే మీరు తప్పకుండా అప్రెంటిస్షిప్ అనేది సాధించవచ్చు. అప్రెంటిస్షిప్ సాధించారంటే తప్పకుండా మీరు అనేది ఉద్యోగం అనేది తప్పకుండా సంపాదించవచ్చు అనమాట. ఎక్కువ పర్సంటేజ్ ఉన్న వాళ్ళు దాదాపు భయపడవలసిన పని లేదు, వాళ్ళు మెరిట్ లిస్ట్ ద్వారా అనేది అప్రెంటిస్షిప్ సెలెక్ట్ అయిపోతారు. మన సౌత్ సెంట్రల్ రైల్వేకే దాదాపు మన ఛానల్ నుంచి చాలా ఎక్కువ మంది సెలెక్ట్ అయ్యారు. అలాగే ఎవరికైతే మెరిట్ లిస్ట్ ద్వారా సెలెక్ట్ అవ్వలేదు, ఇప్పటివరకు చాలా అప్లికేషన్స్ అప్లై చేసామండి, ఎటువంటి రిప్లై లేదు, మేము సెలెక్ట్ అవ్వలేదని ఎవరైతే ఫీల్ అవుతున్నారో వాళ్ళందరికీ ఒకే ఒక్క అవకాశం, ఎగ్జామ్ అండ్ ఇంటర్వ్యూ. ఎక్కడైతే అప్రెంటిస్షిప్ చేయడానికి అప్రెంటిస్షిప్కి ఎగ్జామ్ కానీ ఇంటర్వ్యూ కానీ పెడుతున్నారు. ఇప్పుడు IOCL అనుకోండి, అక్కడ కూడా ఎగ్జామ్ ఇంటర్వ్యూ ద్వారా మీరు సంపాదించాలి. అలాగే ఇండియన్ నేవీలో నేవల్ డాక్యార్డ్ ముంబై కానీ విశాఖపట్నం కానీ కార్వార్ కానీ తప్పకుండా మీరు ఎగ్జామ్ అండ్ ఇంటర్వ్యూ ద్వారా సెలెక్ట్ అవ్వాలన్నమాట. అటువంటి అవకాశాలు వచ్చినప్పుడు ఎవరికైతే తక్కువ పర్సంటేజ్తో మంచి ట్రేడ్లు తీసుకున్నారో, అంటే 50%తో ఎవరైతే ఫిట్టర్ తీసుకున్నారో, అలాగే 50%తో ఎవరైతే వెల్డర్ తీసుకున్నారో, ఇలాంటి వాళ్ళందరూ ఏ ట్రేడ్ అన్నది ఏ ట్రేడ్ అయినా ITIలో ఏ ట్రేడ్ అయినా మంచిదే. కాకపోతే గవర్నమెంట్ ITI విషయానికి వచ్చేసరికి కొన్ని కొన్ని ట్రేడ్స్కి పర్సంటేజ్ బాగా ఎక్కువ ఉన్న వాళ్ళు జాయిన్ అవుతారనమాట. ఇప్పుడు ఫిట్టర్ అనగా, ఎలక్ట్రీషియన్ అనగా, ఎలక్ట్రానిక్స్ మెకానికల్ అనగా, అలాగే వెల్డర్ అనగా కొన్ని కొన్ని ట్రేడ్స్ ఏంటైతే ఉన్నాయో దాదాపు 10th class 90% నుంచి 80% అంటే 80 to 90% మధ్యలో ఉన్న వాళ్ళే జాయిన్ అవుతారు. వాళ్ళని మీరు బీట్ చేయాలంటే మెరిట్ లిస్ట్లో బీట్ చేయలేరు. వాళ్ళకి తప్పకుండా వాళ్ళకున్న మెరిట్ పెట్టి అప్రెంటిస్షిప్ అనేది వచ్చేస్తుంది. మీరు మార్క్స్ తక్కువగా ఉండి కనుక ITI join అయ్యి, అంటే మార్క్స్ తక్కువ అంటే మినిమం 50% అబోవ్ ఉండాలి. 50% అబోవ్ ఉంటే మాత్రం మీరు తప్పకుండా అప్రెంటిస్షిప్ అనేది సంపాదించవచ్చు, అందులో తిరుగులేదు. అది ఎగ్జామ్ అండ్ ఇంటర్వ్యూ ద్వారా సంపాదించవచ్చు. ఎగ్జామ్ అండ్ ఇంటర్వ్యూ ఉన్న నోటిఫికేషన్ ప్రస్తుతానికైతే నేవల్ డాక్యార్డ్ విశాఖపట్నం ఉంది, మనకి ప్రాసెస్లో ఉంది. మీరు మన ఛానల్లో కనుక చూసినట్లయితే తప్పకుండా ఆ నోటిఫికేషన్ మీకు క్లియర్గా అర్థమయ్యేలా నేను వీడియో చేయడం జరిగింది, ఆ వీడియో చూస్తారు. అలాగే ఎంప్లాయ్మెంట్ న్యూస్ అనేది కూడా, సారీ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ అనేది కూడా మీరు తప్పకుండా చేసుకోవాలన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you for watching. Please subscribe our channel Indian recruitment updates.